Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఫైవ్ ఐదు ఐదు బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేసి చూపిస్తాను. చూడండి, సింపుల్ మెథడ్లో ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుందండి. దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు. ఫైవ్ అంటే ఐదు బ్లౌజులు అనమాట, ఒకేసారి నార్మల్ బ్లౌజులు అనమాట. ఇవి ఒకదాని మీద ఒకటి ఎలా వేసుకోవాలి, ఎలా నీట్గా పెట్టుకోవాలన్నది కూడా నేనైతే క్లియర్గా అంటే క్లియర్గా చూపిస్తున్నానండి. చూడండి, నేను అట్లా పెట్టుకుని చక్కగా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసేసి ఎజ్జులన్నీ సమానంగా నీట్గా సర్దుకొని చూడండి, అట్లా అక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి అలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసి సారీ ఫోల్డింగ్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నీట్గా సో ఫినిషింగ్ కానీ అంతా కూడా సూపర్ ఉండేటట్టు చూడండి, అలా నీట్గా పెడుతున్నాను అనమాట. ఐదు బ్లౌజులు ఒకేసారి స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేస్తున్నాను. స్టిచ్చింగ్ కటింగ్ చేయంగానే స్టిచ్చింగ్ కూడా ప్రారంభించేసాను, కానీ స్టిచ్చింగ్ పెట్టట్లేదు, ఓన్లీ కటింగ్ మాత్రమే పెడుతున్నాను. ఇలా ఈ బ్యాక్ డాట్ ఉంది కదా, ఆ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ రెండు ఫోల్డింగ్ చేసి అక్కడి నుంచి అక్కడ చూసుకోవాలి. దగ్గర పదహారున్నర ఉందన్నమాట పొడుగు అనేది, పదహారున్నర పొడుగు ఇదిగోండి ఇక్కడ రాసుకుంటున్నాను. ఈ పదహారున్నర తర్వాత నడుము కొలత అనేది కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను. అంటే నడుముతో కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదండి. కొంతమందికి నడుము చిన్న సైజు వస్తుంది, చెస్ట్ ఎక్కువ వస్తుంది. మనం వన్ ఇంచి కలిపిన నడుము సైజుతో సెట్ కాదనమాట. చంక ఆర్మ్ లూజ్తో అయితే మనకి తొందరగా సెట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, పావు తక్కువ పది ఇంచీలు అయితే వచ్చింది మార్కింగ్ చుట్టుకొలత. ఇట్లా ఒక పావు తక్కువ రెండు ఇంచులకి ఒక మార్కింగ్ చేశాను. ఎందుకు? నడుం పట్టి కోసం, బ్యాక్ నడుం పట్టి కోసం పావు తక్కువ రెండు ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసాను నీట్గా. అలా అలా మార్కింగ్ చేసేసి నడుం భాగంకి కరెక్ట్గా ఎంత మనకు వచ్చింది, నడుం వచ్చేసరికి పావు తక్కువ పది ఇంచులు అయితే ఆ పావు తక్కువ పది ఇంచులకి వన్ ఇంచి డాట్కి రెండున్నర ఇంచులు ఖర్చులకి. చంక చుట్టుకొలత కూడా సేమ్ అండి. చూడండి, పావు తక్కువ పది ఇంచులే వచ్చింది కరెక్ట్గా. ఆ పావు తక్కువ పది ఇంచులు కాడికి అయితే వన్ ఇంచి యాడ్ చేసేసి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్తో వన్ ఇంచి యాడ్ చేసుకుంటే మనకి చెస్ట్ భాగం అనేది వచ్చేస్తుంది అనమాట. అయితే నేను అలా స్ట్రైట్గా తీసుకొని వన్ ఇంచి పెంచుకొని పదకొండు ఇంచులు పెట్టాను కరెక్ట్గా. టెన్ ఇంచెస్ ఉంది కాబట్టి పొడుగు వచ్చేసరికి అటు కింద అయితే ఖర్చు మనం ఖర్చుల కోసం తీసుకోవాల్సిన అవసరం లేదు. పైకి అంటే పదహారున్నర కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పదిహేడు ఇంచులు తీసుకున్నాను. అలాగే నెక్ విడత వచ్చేసరికి రెండున్నర, షోల్డర్ వచ్చేసరికి పావు తక్కువ మూడు ఇంచీలు అయితే తీసుకున్నాను. చంక అర పొడుగు వచ్చేసి ఆరు ఇంచీలు. పర్ఫెక్ట్గా అండి, చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ చేసే మ్యాచింగ్ అయింది. అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం చంక చుట్టూరు మనం హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెడతాం కదండి, ఆ ఖర్చు చుట్టూరు ఒక డ్రాయింగ్ చేసుకొని నీట్గా, ఎందుకంటే మనం అక్కడి నుంచి కుట్లేస్తాం, అక్కడి నుంచి మనకి టెన్ ఇంచెస్ అయితే రావాలన్నమాట. కరెక్ట్ టెన్ ఇంచెస్ అయితే వచ్చేసిందండి మ్యాచింగ్. ముందైతే సరిపోలేదేమో అనిపించింది, కానీ నేను రాంగ్గా కొలిచాను. అలా అంటే ఒకసారి టేప్ అనేది చేతిలో జారిపోద్ది, మనం జాగ్రత్తగా కొలుచుకోవాలి. టెన్ ఇంచెస్ వచ్చేసింది అనమాట. ఓకేనా? అలా వచ్చిన తర్వాత నెక్ విడుతూ అంటే నెక్ డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. పావు తక్కువ ఆరు ఇంచీలు ఉందండి. నేను మరి పావు ఇంచే ఖర్చు యాడ్ చేస్తున్నాను, అప్పుడు మొత్తం టోటల్ ఆరు ఇంచీలు. అలాగే నెక్ విడత వచ్చేసరికి పావు తక్కువ మూడు ఇంచీలు అనమాట. ఓకేనా? అక్కడి నుంచి అలా మార్కింగ్ చేసుకొని నీట్గా ఒక స్కేల్తో మార్కింగ్ చేసి చాలా అలా నీట్గా సవర్ తీసుకోండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. ఓకేనా? అలా కత్తెర తీసుకొని నీట్గా కట్ చేసేసాను. చుట్టూ కూడా అలానే నీట్గా ఐదు బ్లౌజులు ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా చెయ్యి అనేది దాని మీద నుంచి తీయకూడదండి. క్లాత్ కదిలిపోతే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే ఐదింటికి పొడుగులు తగ్గిపోతాయి. నేనైతే అసలు పొడుగు కాదు ఇంచి కూడా తేడా రాదండి. ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. నెక్కు అంటే రెండు నెక్కులు వచ్చేసరికి స్క్వేర్ నెక్కులు, రెండు నెక్కులు వచ్చేసరికి పలక నెక్కులని పెడతాను. అంటే స్టారు పలక అలా కట్ చేసాను నీట్గా. అలా కట్ చేసి ఇంకొక రెండు నెక్కలు పలక నెక్క పెట్టుకున్నాను. ఒక రెండు నెక్కలు star V star neck model, రెండు నెక్కలు ఏమో వీ నెక్ మోడలు, సారీ పలక నెక్ మోడలు, ఒకటి వచ్చి రౌండ్ పెట్టేసా. ఓకేనా? అలా నీట్గా ఇప్పుడు ఒకటి ఉంది, అదైతే రౌండ్ కొడతాను కటింగ్ చేసి.
ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఎలా పార్ట్లు అనేది మీరు చూసారా, ఒక్కొక్క ముక్కకు ఒక్కొక్కటి సంబంధం లేదండి. ఒక్కటి కూడా నాకు అసలు ఎనభై పాయింట్లు కూడా రాలేదు. ఒక్కొక్కటి అయితే ఒకటి మీటర్ వచ్చింది. అలా ఒకదాని మీద ఒకటి నీట్గా సర్దుకొని వేసుకోవాలి. అలా ఒకదాని మీద ఒకటి నీట్గా వేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ సేమ్ అవుట్ సైడ్ ఉండాలన్నమాట. అలా నీట్గా పెట్టేసి ఒకదాని మీద ఒకటి పెట్టి నీట్గా సర్దుకోండి. అట్లా చూడండి, నేను మళ్ళీ రివర్స్ చేసి వేస్తాను, ఎందుకంటే పై మొక్క అనేది పైకి ఉండాలి కదా మీకు చూపించడం కోసం. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడు రివర్స్లో వేస్తాను అనమాట. వేసి ఆ పార్ట్స్ అన్నీ ఇలా నీట్గా పట్టుకొని ఇలా ఇటు అటు సైడ్ ఉంచుకొని ఫోల్డింగ్ వన్ సైడ్ ఉంచుకోవాలి. ఇట్లా పెట్టేసి నీట్గా సవ తీయండి. అలా నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఈ టైం అయిన కానీ నిద్ర రెబ్బలు పడిపోద్ది, కానీ తర్వాత నిద్ర రాదు. వీడియో అయిపోగానే ఇంక నిద్ర రాదు. ఇప్పుడు పదింటికి అని స్టార్ట్ చేశాను, కానీ నాకు నిద్ర అయితే రా రాలేదు. ఇప్పుడు చంక ఆర్మ్లో కొలిచాం కదా, అది చేతి పొడుగు వచ్చి అలా ఒక మార్కింగ్ చేసేసి నీట్గా అక్కడి నుంచి చెయ్యి పొడుగు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి ఖర్చు పెట్టేసి చంక అంటే మనకు టెన్త్ వచ్చింది, అంటే నైన్త్ వచ్చింది, అంటే ముప్పై ఇంచు ఎక్స్ట్రా ఉంది. అందుకని చెప్పి నేను మూడున్నర ఇంచులకి ఒక గీత ఎక్స్ట్రా పెట్టా. అలా పెట్టి స్ట్రైట్గా అలా క్రాస్గా పెట్టి పది ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టా, పదకొండు ఇంచులు పది ఇంచుల కాడికి. ఇప్పుడు అలాగే ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్నాను అనమాట. స్ట్రైట్గా ఎక్కడైతే పది ఇంచులకి మార్కింగ్ చేశానో అక్కడ నుంచి స్కేల్ క్రాస్గా పెట్టాను కదా, ఇప్పుడు దాన్ని స్ట్రైట్గా తిప్పి డబుల్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక డ్రాయింగ్ చేసుకొని మధ్యలో ఒక కార్నర్ అంటే చంక ఆమ్ రౌండ్ కార్నర్లా డ్రాయింగ్ చేసేసి అక్కడ రెండు పావు ఇచ్చేసి నీట్గా మార్కింగ్ చేసి కట్ చేస్తాను అన్నమాట. అలా హ్యాండ్స్ అయితే అయిపోయింది.
ఇప్పుడు ఫ్రంట్ భాగాలన్నీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నీట్గా ఒకదాని మీద ఒకటి నీట్గా పరిచేసానండి. అలా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ భాగం తీసుకొని కరెక్ట్గా సమానంగా ఒక దగ్గర ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా రెండు కూడా చక్కగా స్కేల్తో చుట్టూ మార్కింగ్ చేసేసేయండి. అలా మార్కింగ్ చేసేసి చంకల దగ్గర అన్న దగ్గర కూడా అలా మార్కింగ్ నీట్గా చేసేసి పర్ఫెక్ట్గా అలా. ఇప్పుడు బ్యాక్ డా ఫ్రంట్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్, ఆ మెయిన్ డాట్ నుంచి షోల్డర్ రెండు పాయింట్లు ఇలా పెట్టేసి నీట్గా చూడండి. అంటే క్రాసా కాదని చెక్ చేస్తున్నాను అనమాట. లైట్ క్రాస్ అండి, ఫుల్ క్రాస్ అయితే రాలేదా. ఇలా నీట్గా పెట్టేసి చుట్టూ మార్కింగ్ చేసేసి చెస్ట్ పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఇంచీలండి. అక్కడ నుంచి మార్కింగ్ చేసి నీట్గా, అయితే ఇక్కడ చెస్ట్ మార్కింగ్ కట్టి నేను ఏం చేయలేదండి, స్టిచ్చింగ్లో చూపించుకున్నాను. అంటే మామూలుగా చెస్ట్ మార్కింగ్ అయితే నాలుగు నాలుగు ఇంచీలు పెట్టి మళ్ళీ అవతల అటు వన్ నుంచి ఇటు వన్ నుంచి పెట్టుకోవాలి. ఇంకా అయితే అలా నీట్గా రౌండ్ డ్రాయింగ్ చేసి నీట్గా డ్రాయింగ్ చేసేసి చూడండి చుట్టూ అట్లా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే చే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా పొడుగు వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచీలు అనమాట, ఖర్చులతో కలుపుకొని. నెక్ విడత వచ్చేసరికి ఆరున్నర, ఈ దగ్గర ఏడున్నర ఇంచీలు నెక్ పొడుగు వచ్చేసరికి front neck. Shoulder same method అనమాట. అలాగే హాఫ్ ఉంచి లోపల అనేది డ్రాయింగ్ చేసేసి నీట్గా కట్ చేసేసాను. ఓకేనా? అలా అలా నీట్గా అలా కట్ చేసి తీసి పక్కన పెట్టుకొని కొంచెం అంటే కొన్ని కొన్ని పాయింట్స్ అన్నీ నేను ముక్కలు పడతాయని మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా చూసిన తర్వాత షేప్ బెల్ట్ అని కట్ చేసుకోవాలి. అంతేని తర్వాత మనం ముక్కలు అనేవి రావు. చూడండి, షేప్ బెల్ట్ కోసం మూడు ముక్కలు ఒకే లెవెల్లో పెట్టి రెండంటే రెండిట్లో కొంచెం కష్టం అండి, వచ్చిన దాంట్లో మూడింటికైతే వస్తాయి అన్నమాట. దానికోసం ముందుగా ముక్కలు పరుచుకొని నీట్గా అలా నీట్గా పరుచుకొని మనం క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా నేనైతే చూపించనండి, ఒక బ్లౌజ్ అయితే వేసి చూపిస్తాను. మొత్తం బ్యాక్ పార్ట్, అలాగే front part, hands, shape belt, మిగతా ముక్కలు ఏమైనా ఉంటే అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టుకొని దేని దాన్ని డివైడ్ చేసారండి ఈ ఐదును. నేనైతే చేసి చూపించలేదు, కానీ మీకు ఒక బ్లౌజ్ అయితే తీసి చూపించాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.